ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్న ఉపాధి అవకాశాలన్నింటి వినియోగించుకోవాలని షేర్లింగంపల్లి ఎమ్మెల్యే పిఎస్సి చైర్మన్ అరకెప్పుడు గాంధీ అన్నారు ఆర్వర్ గ్లోబల్ కన్సల్టెన్సీ సర్వీసెస్ ఆస్ట్రేలియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బిజినెస్ టెక్నాలజీ సంస్థలు సంయుక్తంగా కూకట్పల్లిలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా వచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు విదేశాలలో ఆదిత్య సేవలకే ప్రత్యేక కోర్సు మేనేజ్మెంట్ కోర్సులు నిర్వహిస్తూ హైదరాబాద్ లో సేవలుందిస్తున్న ఆర్ వన్ గ్లోబల్ హాస్పిటల్ సర్వీసెస్ సంస్థకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఇలాంటి సదావకాను వినియోగించుకుని సంస్థ ద్వారా శిక్షణ పొంది పలు దేశాలకు సేవలందించి ఉపాధి పొందాలన్నారు ఇలాంటి అవకాశాలను వినియోగించుకోకపోవడం మన తప్పే అవుతుందన్నారు హాస్పిటాలిటీతో పాటు రిటైల్ బిజినెస్ అమ్మకాలు మార్కెటింగ్ కమ్యూనికేషన్ రిక్రూట్మెంట్ ప్రయాణ రంగాల్లో కూడా విద్యార్థుల నైపుణ్యాన్ని బట్టి అవకాశాలు కల్పిస్తుందన్నారు ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా వృత్తిపరమైన అవకాశాలు కల్పించేందుకు శక్తి సామర్థ్యాలను ఏర్పాటు చేస్తుందని ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ డైరెక్టర్ నాగేశ్వరరావు తెలియజేశారు నమస్కారం చాలా సంతోషం ఈ రోజు నగర్ డివిజన్లో శర్లింగపల్లి కాన్స్టెన్సీలో ఆర్ వన్ గ్లోబల్ సర్వీసెస్ చక్కటి ఆర్గనైజేషన్ రాష్ట్రంలో ఇతర దేశాలలో కూడా విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్ ఈ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకోవాలా ఒకటి భవిష్యత్తు గురించి తెలుసుకోవాలా రెండోది తెలుసుకొని అవకాశాలన్నింటినీ కూడా వాడుకునే విధంగా తోటి మిత్రులకి శ్రేయభిలాషలు కూడా చెప్పి ఆర్వన్ గ్లోబల్ సర్వీసెస్ ఇప్పుడే బ్రోచర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది వారికి గత అనుభవాలు ఉన్నాయి కొత్తగా మన దగ్గర బ్రాంచ్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది ప్లస్ హాస్పిటల్ రంగంలో కానీ ఎంప్లాయ్మెంట్ రంగంలో కానీ రాష్ట్ర దేశ విదేశాల్లో కూడా చక్కటి ఆర్గనైజేషన్స్ పెట్టుకొని చాలామందికి గతంలో పాస్పోర్ట్కి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం వీసాకి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది అలాగే ఇప్పుడు మన కాన్స్ట్యూసీకి విదేశాలకు పంపే విధానం ట్రైనింగ్ ఇచ్చి పంపించే విధానం వెళ్ళిన వాళ్ళ అనుభవాలను కూడా వేదిక మీద మనం వింట జరిగింది మన ప్రాంత ప్రజలందరూ కూడా అవకాశాలు కావాలి అనుకునే ఎదురు చూసే మిత్రులు సేవ లాట్లంతా అర్బన్ గ్లోబల్ సర్వీసెస్ అవకాశాలని వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా మన ఆర్గనైజేషన్ కొత్త ఆర్గనైజేషన్ కాదు మరి అనుభవం ఉన్నటువంటి ఆర్గనైజేషన్ చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి ఈ అనుభవాలన్నీ ఉపయోగించుకొని భవిష్యత్తు కోసం

వన్ ఇయర్ అయిపోయాక ఏంటంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అంతా కూడా క్రెడిట్ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఓకే సో సమ్ క్రెడిట్ సింగ్ చదువుకోవడం వేరే వారికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అలా ఉంటుంది సో వన్ ఇయర్ అయిపోయాక సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చి టెక్నాలజీల్లో ఆస్ట్రేలియాలో చేస్తాం దానికంటే ముందే స్టూడెంట్కి కాన్వకేషన్ తీసుకెళ్తాం కన్వనికేషన్ ప్రొవైడ్ చేస్తాం ఆస్ట్రేయా ఆస్ట్రేలియాస్లో బిజినెస్ సెంటర్కి టెక్నాలజీ చేయడం సో ఇంకొకటి ఆఫ్ ది ప్రోగ్రామ్ ఇంకొకటి ఏంటి అంటే స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ ఉండవు సో ఇది బెస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట అసెస్మెంట్స్ ఏంటి అంటే వాళ్ళు రోజు మనకు కాలేజ్కి వచ్చేసి మన అకాడమీకి వచ్చేసి ఒక ఫైవ్ అవర్స్ ఓకే మన ఫ్యాకల్టీ ఉంటారు ఫ్యాకల్టీతో పాటు మిగతా గెస్ట్ లెక్చర్స్ కానివ్వండి మన ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ పెద్ద పెద్ద వాళ్ళు ఏపీ అందరితో కూడా గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట సో ఇది ఈ ప్రోగ్రామ్ యొక్క ఇది గుడ్ మార్నింగ్ అండి అందరికి థ్యాంక్స్ ఫర్ కమింగ్ లైక్ స్పెషల్ థ్యాంక్స్ టు వాళ్ళ మీడియా ఫ్రెండ్స్ అండ్ ప్రెస్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్ అయితే యూట్యూబర్స్ అందరికీ స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నాను ఈ ప్రోగ్రామ్ కవరేజ్ చేయడానికి వచ్చిందరూ ఓకే సో టు దిస్ పర్టిక్యులర్ ప్రోగ్రామ్ అర్బన్ గ్లోబల్ వచ్చేసి ఓవర్సీస్ కన్సల్టెన్సీలో లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంది సో ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నప్పుడు ఏమైపోయింది అంటే చాలా మందికి స్టూడెంట్స్కి చాలా చాలా ఇంట్రెస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం కానీ చాలా ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు సో యాజ్ ఎ పార్ట్ ఆఫ్ దిస్ పర్టికులర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ జర్నీలో మేం చేసామంటే ఇప్పుడు ఏఐబిటి అని చెప్పేసి ఆస్ట్రేలియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ బిజినెస్ అండ్ టెక్నాలజీ మేడం సో వీళ్ళతోనే టైఅప్ అయిపోయేసి మనము త్రీ ఇయర్స్ డిప్లొమా ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తున్నాము వన్ ఇయర్ డిప్లొమా వచ్చేసి ఇండియాలో మన కుక్కపల్లి అర్బన్ గ్లోబల్ ఆఫీసెస్ లో అర్బన్ గ్లోబల్ ఆఫీసులో ట్రైనింగ్ అకాడమీలో పేర్కొంటున్నారు దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చేసి అడ్వాన్స్ డిప్లొమా ప్రోగ్రామ్ అని చెప్పేసి ఆస్ట్రేలియాకి వెళ్ళేసి వీల కాలేజ్లో అంటే ఆస్ట్రేలియా ఇన్స్టి్యూఫ్ బిజినెస్ అండ్ టెక్నాలజీ ఏ కాలేజ్లో టూ ఇయర్స్ చదువుతారన్నమాట ఇదేంటంటే జాబ్ రెడీ ప్రోగ్రామ్ జనరల్గా ఏమవుతుందంటే ఇంటర్మీడియట్ అయిపోయాక చాలా మంది పిల్లలకి ఏం చేయాలి అనేది అవగాహన తక్కువ ఉంది ఇప్పుడు లిమిటెడ్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట సో అందరికీ ఏంటంటే ఫాస్ట్ గా ఎర్నింగ్స్ అనేది కావాలి కాబట్టి సో దిస్ ఇస్ ఏ జాబ్ రెడీ ప్రోగ్రామ్ ఒక ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి పిల్లాడు కానివ్వండి ఒక డిగ్రీ బీ బీటెక్ బీ బీకామ్ బీఎస్సీ అటువంటి డిగ్రీలో ఏదైనా డిస్కంటిన్యూ అయిపోయేసి ముందు ఫర్దర్గా హైయర్ ఎడ్యుకేషన్కి అబ్రాడ్కి వెళ్ళలేని పొజిషన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి మంచి ప్రోగ్రామ్ అనమాట సో ఇట్ ఈస్ త్రీ ఇయర్స్ డిప్లొమా ప్రోగ్రామ్ వన్ ఇయర్ వచ్చేసి ఇండియాలో సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ వచ్చేసి ఆస్ట్రేలియాలో సో దిస్ ఈజ్ ద ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనమాట ఇండియాలో ఇటువంటి ప్రోగ్రామ్ ఇప్పటివరకు ఎవరు చేయలేదు సో అర్బన్ గ్లోబల్ ఈజ్ ద ఫస్ట్ కన్సల్టెన్సీ ఇన్ ఇండియా అండ్ హైదరాబాద్లో కూడా ప్రౌడ్గా చెప్పొచ్చు లైక్ దీనికి ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ కి బ్రౌచర్ ఇనాగేషన్ కోసం మనకు ఎమ్మెల్యే గారు అర్గపుడి గాంధీ గారు ఇనాగేషన్ చేశారు కాసేపట్లో ఈటల్ రాజేంద్ర గారు మన ఖాజగిరి ఎంపీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ప్రోగ్రామ్కి వచ్చేసి నోకేషన్ ప్రోగ్రామ్ గురించి వాళ్ళు అడిషనల్ గా మాట్లాడబోతున్నారు అనమాట